Good morning and happy Independence Day to all. I wish you all to grow up to be good citizens of our country. On this auspicious occasion, I want to sing a song for you, inspired by Vineet Vishwakarma and Pranati, some of others. Do you have patience to hear? Say yes or no. Yes. Okay, thank you. నా జన్మభూమి, నా జన్మభూమి, నా జన్మభూమి ఎంత అందమైన దేశము, నా ఇల్లు అందులో నా కమ్మని ప్రదేశము, నా సామి రంగా, హాయ్ హాయ్ నా సామి రంగా. నా జన్మభూమి ఎంత అందమైన దేశము, నా ఇల్లు అందులో నా కమ్మని ప్రదేశము, నా సామి రంగా, హాయ్ హాయ్ నా సామి రంగా. నడిచే దారిలో నవ్వే పువ్వులు, శాంతినాదాలతో ఎగిరే పిట్టలు, ఆహా. నడిచే దారిలో నవ్వే పువ్వులు, శాంతినాదాలతో ఎగిరే పిట్టలు, పచ్చని పంటలు, వెచ్చని జంటలు, చల్లని జీవితం, ఇదే నవ భారతం. హాయ్ హాయ్ నా సామి రంగా. నా జన్మభూమి ఎంత అందమైన దేశము, నా ఇల్లు అందులో నా కమ్మని ప్రదేశము, నా సామి రంగా, హాయ్ హాయ్ నా సామి రంగా. బతకాలందరూ దేశం కోసమే, దేశమంటేను మట్టి కాదోయ్ మనుషులే. బతకాలందరూ దేశం కోసమే, దేశమంటేను మట్టి కాదోయ్ మనుషులే. స్వార్థము వంచన లేనిదే పుణ్యము, త్యాగము రాగము మిళితమే ధన్యము. నా సామి రంగా, హాయ్ హాయ్ నా సామి రంగా. నా జన్మభూమి ఎంత అందమైన దేశము, నా ఇల్లు అందులో నా కమ్మని ప్రదేశము, నా సామి రంగా.